తమ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన అన్న క్యాంటీన్ పథకాన్ని అన్యాయంగా రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కిందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా మహేశ్వరరావు విమర్శించారు. పేదవాడికి పట్టెడన్నం పెట్టలేని జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి అని పేర్కొనటం సిగ్గుచేటన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించేందుకు శ్రీకారం చుట్టామని స్పష్టం చేశారు.
సెంట్రల్లోని అరవై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ పైడి శ్రీను ఆధ్వర్యంలో రెండు వందల మందికి అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని పేదలకు అన్న సంతర్పణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఆచరణలో చూపిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రారంభిస్తామన్న మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టలేనటువంటి అన్నా క్యాంటీన్ను తిరిగి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నా క్యాంటీన్లను వంద రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతామని వెల్లడించారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజే ముఖ్యమైనటువంటి సంతకాలలో భాగంగా అన్నా క్యాంటీన్ కూడా ఒకటని గుర్తు చేశారు. పింఛన్లు నాలుగు వేల రూపాయలు పెంపు కానీ, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయడం కానీ, మెగా డిఎస్సిని ప్రకటించడం కానీ, వీటితో పాటు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రకటించడం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఉందన్నారు. ఈరోజు వాటిలో భాగమైన అన్నా క్యాంటీన్ను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో యాభై ఎనిమిదవ డివిజన్లో గతంలో ఈ సెంటర్ నియోజకవర్గంలో ఐదు అన్నా క్యాంటీన్లు ఉండేవి అని కదా వైసీపీ ప్రభుత్వం పేదవాడి పొట్ట కొట్టేటువంటి విధంగా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తీసేసి ప్రజల కడుపు మీద కొట్టారన్నారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాభై ఎనిమిదవ డివిజన్ సెంటర్ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించి పేదలకు అందుబాటులో మూడు పూటల భోజనం ఏర్పాటు చేసి వారి కడుపు నింపేటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం నిర్వహిస్తుందని ఉమా తెలియజేశారు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసంఘటిత కార్మికులకి, ఆటో కార్మికులకి, అలాగే ముఠా కార్మికులకి ఒక స్వర్ణయుగం లాంటిది చంద్రబాబు గారి పరిపాలన. ఆ రోజు ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నింపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం. మేము ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రామిస్ చేసాం, మేనిఫెస్టోలు పెట్టాం. మళ్ళా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళా పునఃప్రారంభిస్తామని చెప్పి మాటిచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తొలి రోజునే అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం దస్త్రం మీద సంతకం పెడతాం అనేది పేదవాళ్ళకి సంతోషమైంది. మళ్ళీ పేదవాళ్ళకి కడుపు నింపే రోజులు వచ్చినాయి. మళ్ళా ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గం సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేష్ గారి ఆదేశాల మేరకు ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు మా సీఎం వర్యులు ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ అయిన అన్నా క్యాంటీన్లు అనేది స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి భోజనం సదుపాయం కల్పించాలని, అందులో ఈ సెంట్రల్ నియోజకవర్గం అంటే అత్యంత పేద ప్రజలు నివాసం ఉండే సెంట్రల్ నియోజకవర్గంలో మరి ఏ రోజు కానీ రొక్కాడి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి, మరి ప్రతి ఒక్కరు ఆకలితో ఉండకూడదని చెప్పి మా ఎమ్మెల్యే గారు ముందుగానే అన్ని నియోజకవర్గాల కంటే ముందుగానే ఈ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి నిరంతరం డివిజను రోజుకో డివిజన్ చొప్పున అన్నా క్యాంటీన్లు మా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అలాగే కంటిన్యూగా ప్రభుత్వ గవర్నమెంట్ పరంగా ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పటి వరకు కూడా మా సొంత నిధులతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నిత్యం ఇక్కడ అన్నా క్యాంటీన్లు భోజనం సదుపాయం ఉంటుందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, మరి అంత అత్యంత మెజార్టీతో గెలిపించిన ఈ సెంట్రల్ నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈడిఎం ఈడిఎం విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ కార్యక్రమంలో పైడి శ్రీను, ఘంటా కృష్ణమోహన్, పిరియా సోమేశ్వరరావు, బత్తులకొండ, తొట్టెంపూడి ఉదయ్ శంకర్, సరగడ శ్రీను, కేబుల్ రాజా, బల్లెదుల రవిచంద్ర, గార్లపాటి విజయకుమార్, బెజ్జం జైపాల్, వేల్పుల రాజేష్, ఉరుసు రవణమ్మ, సత్య తదితరులు పాల్గొన్నారు.